Hi friends.
Gongura pachadi ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. ఫస్ట్ గ్రౌండ్నట్స్ అన్నీ ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకొని కూడా పక్కన పెట్టుకోవాలి. చల్లగైనాక ఒక ప్యాన్ తీసుకొని అది హీట్ అవుతూనే ఆయిల్ వేసుకోవాలి. బాగా మందం ఉండాలండి దీనికి పెన్నము, కొద్దిగా అడుగు అంటకుండా కొద్దిగా ఆయిల్ వేసినా ఏం కాదు. నెక్స్ట్ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో కొద్దిగా ఏగుతూనే దాంట్లోనే గోగాకు వాష్ చేసుకునేది వెంటనే వేస్తున్నాను. వాటర్తో సహా, వాటరు మళ్ళీ ఆరబెట్టి ఆకుకూర అలా ఏం కాదు, డైరెక్ట్ అయితే ఇట్లా కొద్దిగా ఆయిల్ తక్కువైనా పర్లే. నెక్స్ట్ ఆనియన్స్ నేను మొత్తం అన్నీ ఒకటేసారి వేసినట్టే ఇంకా దాని అర్థం వన్ బై వన్ వేసాను అంతవరకే. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ అలా పడుతుందండి గోగాకు బాగా మగ్గడానికి. కొద్దిగా మంది ఆయిల్ ఎక్కువ వేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే టెన్ మినిట్స్లో అయిపోతుంది. గోగాకు అంతా మగ్గిపోయింది చూడండి. ఇంకా ఒక five ten minutes five minutes పడుతుంది. ఇది వచ్చేసి నూరుకునే వాళ్ళకు, రోట్లో నూరుకునే వాళ్ళకైతే ఇలా బెస్ట్. అదే మామూలు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీకి అనుకుంటే ఆనియన్స్ పచ్చిమిర్చి పక్కన మగ్గబెట్టుకొని పక్కకు తీసుకొని సేమ్ అదే ప్యాన్లోనే ఆయిల్ కొద్దిగా వేసి ఆకుకూర మగ్గించుకోవాలి. అన్నీ సపరేట్ సపరేట్ మగ్గించుకొని మనం గ్రైండ్ చేసుకుంటే ఆనియన్స్ ఓన్లీ కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను చూడండి పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ పక్కకు తీసుకున్నా సపరేట్. శనక్కాయలు అన్నీ గ్రైండ్ చేసుకునేదంతా తెచ్చి పెన్నంలో కలిపేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టి ఇంగు వేసి తిరువాత వేసుకున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో ఆనియన్స్తో నంచుకొని తింటే. Subscribe my channel.